TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
రైతు పరిరక్షణ సమన్వయ సమితి కోనసీమ విభాగం కన్వీనర్గా కె సత్యబాబు. ఈరోజు రైతాంగానికి పిలిపించేటటువంటి ప్రధాన అంశము నైన్ బై సెవెంటీ సెవెన్ యాక్ట్ని తీసుకొచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం బంజరు సాగులు, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి పేద వర్గాలకు వచ్చినటువంటి సొసైటీ భూములు తిరిగి స్వాధీనం చేసుకునేలాగా, లంక భూముల్ని హస్తగతం చేసుకుని పెత్తందారులకు అప్పచెప్పేలాగా చట్టం వచ్చింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వామపక్షాల తరపున ఉన్నటువంటి సంఘాలు పోరాటాలు చేసే ఈవేళ వచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సంబంధించి యావన్ మంది రైతాంగము, మేధావి వర్గము, లాయర్లు అందరూ కూడా ఈ చట్టం వల్ల సొంత ఆస్తులు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉందని పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రచారంలో భాగంగా రైతులు అందరూ దీన్ని విశ్వసిస్తున్నారు. దీన్ని రద్దు చేస్తామని చెప్తున్నటువంటి వైపుకి వీరందరూ జరిగి ఆ వైపుకి ప్రభుత్వాన్ని తెచ్చుకునేటటువంటి పనిలో పడ్డారు. కానీ ఇక్కడ వామపక్షాలుగా మేము చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ చట్టాన్ని అమలు జరిపించుకోవటానికి, ఇచ్చిన హామీల్ని అమలు జరిపించుకోవడానికి పోరాటమే శరణ్యం. పోరాటం లేనిదే ఏమీ చేయలేము. అంచేతను రైతాంగం ఈవేళ ఓటు వేయడానికి చట్టాన్ని మార్చే ఓటుగా మీరు వేసిన రేపొద్దున పోరాటాన్ని మాత్రం మనం ఎర్ర జెండా బావుట కింద మనం పోరాడినప్పుడే ఇది సాధ్యము అని రైతాంగాన్ని పరిరక్షించగలమని తెలియజేస్తూ పిలుపునిస్తున్నాం.
నా పేరు కార్య వెంకటేశ్వరరావు, కోనసీమ రైతు పరిరక్షణ వేదిక కో కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రైతులు అనేక ఆందోళనలకి గురవుతున్నటువంటి నేపథ్యం కనబడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రైతాంగం యొక్క అనుమానాలని నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ముందుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి ఉన్నటువంటి భూ చట్టాలు, భూ సంస్కరణల చట్టాలు వీటి పరిధిలోకి ఇవేమీ రాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ఫ్రేమ్ చేసింది. ప్రధానంగా ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో కబ్జాదారులకి దళిత బలహీన వర్గాల భూముల్ని దోచిపెట్టేటువంటి పద్ధతిలో ఈ చట్టం ఉందనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. మరోపక్క కేంద్ర ప్రభుత్వం మీద పోరాడి తీసుకొచ్చినటువంటి అటవీ హక్కుల చట్టం, అలాగే గతం నుంచి అనేక పోరాటాలు, ఉద్యమాల నేపథ్యంలో వచ్చినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉన్నటువంటి ఉన్న పరిస్థితులు అనేటువంటి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద పునరాలోచన చేయాలి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక చట్టాలని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చాలా bjp కార్యకర్తలాగా, bjp ప్రభుత్వంలాగా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి విద్యా హక్కు చట్టాన్ని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేశాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అదే పద్ధతుల్లో వివిధ రాష్ట్రాల్లో bjp పాలిత ప్రాంతాల్లో కూడా ఇంప్లిమెంట్ దశలో ఉండగా ఈ రాష్ట్రంలో దాన్ని ముందుకు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ తక్షణం రైతుల ఏవైతే అనుమానాలు ఉన్నాయో వీటన్నిటిని నివృత్తి చేయాలి. గతంలో ఉన్నటువంటి భూ చట్టాలకి దీన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ఉన్నటువంటి ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.